659వ నామం సర్వాధారాయై నమః. అంటే సమస్తమునకు ఆధారమైనది అని అర్థం. అంటే గ్రహాలు, నక్షత్రాలు, అనేక రకాలైనటువంటి బ్రహ్మాండాలు, గోళ, ఇదన్నింటిలో ఉండే విశ్వంలో ఆ గ్రహాల యొక్క తత్వాలు, ఆ నక్షత్రాల యొక్క తత్వాలు ఏమీ మారకుండా, వాటి గమనాల మధ్య విధ్వంసక మార్పులు ఏమీ లేకుండా అత్యంత నిశితమైన నిపుణమైన పర్యవేక్షణతో తిన్నగా నడుపుకుంటూ ఈ విశ్వ నిర్వహణ కార్యక్రమాలన్నిటికీ మూల నియంత్రణా శక్తిగా ఉన్నది కాబట్టి అమ్మవారు సర్వాధార. పై ఉన్నటువంటి స్వాధిష్టాన శక్తి కేంద్రాలన్నిటికీ మూలాధారమే ఆధారం. పృథ్వీతత్వమైన మూలాధారంలో అన్నీ ఇమిడి ఉంటాయి. అటువంటి మూలాధారిష్టాన దేవతగా అమ్మవారిని సర్వాధార అని అనవచ్చు. మిగిలిన గ్రహాలకు మన భూమి మీద ఉన్నంత పృథ్వీత్వం లేదు. అందుకే మన భూమిని పృథివీ అన్నారు. పురుష సూక్తం కూడా పద్భ్యాం భూమి అని చెప్పింది. ఏం చెప్పింది? పద్భ్యాం భూమి అని చెప్పింది. అంటే మనిషి నిలబడడానికి పాదాలు ఎలా ఆధారమో, మనిషి నిలబడడానికి పాదాలు ఎలా ఆధారమో, ఈ విశ్వానికి భూమి రూపంలో ఉండే అమ్మవారు అలా ఆధారం అని కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఈ మూలా నక్షత్రం సౌర కుటుంబాలన్నింటికీ ఇరుసు కేంద్రం లాంటిది. అందుకే దాన్ని చూసి మనలో పృథివీతత్వాన్ని నియంత్రించే శక్తిని మూలాధారం అని పేరు పెట్టారు. అంటే అన్నింటికీ ఆధారమైనది. చూసావా, వాటి ఈ గ్రహాలు, ఈ తారకలు, తర్వాత ఈ అనేక రకాలైనటువంటి గోళ ఆకాశంలో ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటాయి కదా, అనేక రకాల గోళాదులు. వీటికి ఎక్కడ ఒకదానికొకటి రాసుకోకుండా, ఘర్షణకు లోను కాకుండా ఆ అమ్మాయి వారి యొక్క పర్యవేక్షణలో నిర్వహిస్తుంటే నాకు ఒక ఆట గుర్తొచ్చింది. చిన్నప్పుడు మనం చింతగింజల ఆటను ఆడేవాళ్ళం. సాయి, విన్నావా? ఇప్పుడు ఆడావా? ఇట్లా చింతగింజలు ఏమవుతుంది, ఒక చోట కుప్పగా పోలుతాయి. ఒక గింజనట్లా ఎగరేసి మళ్ళీ ఆ గింజనట్ట తీయాలంటే ఆ గింజ మళ్ళీ తాకకుండా ఒడుపుగా తీసి ఎగరేయాలి కదా. అది గుర్తొచ్చింది నాకు. అంటే అమ్మవారు కూడా దేనిని మళ్ళీ తాకనివ్వకుండా అంత జాగ్రత్తగా ఆ ప్రపంచాన్ని అలా నడుపుతోంది, నిర్వహిస్తుందంటే అది ఎంత ఇదై ఉండాలి. ఆ చింతగింజలు సడన్గా గుర్తొచ్చింది నాకు.
చింతగింజలన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి. ఒక గింజ ఇంకొక గింజను మన వేలు తగలనీయకుండా దాన్నే ఒడుపుగా తీసి పైకి ఎగరేస్తాం ఆట ఆటలో. అందుకే మన ఆటల్లో కూడా మనకి ఎంతో ఒక సాధనను నేర్పించడానికి మన పూర్వీకులు పెట్టిన ఆటలు కూడా ఎంత గొప్పవో. గోళీలాట, చింతగింజలాట, అష్టాచమ్మ, పచ్చీస్ బల్ల, పులి మేక, తొక్కుడు బిళ్ళ, అన్నింటిలోనూ తాత్వికమైన సందేశమే ఉంది. అమ్మవారి యొక్క 660వ నామం సుప్రతిష్ఠాయై నమః. అంటే చక్కగా స్థాపించుకొనినది అని అర్థం. అంటే వెస్ట్ అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్. పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వాళ్ళు సమాజంలో బాగా సుప్రతిష్ఠలు అవుతారు. అలాగే మన్వంతరాలు కల్పాలు మారినా తిరుగులేని సమర్థవంతమైన తన జగత్పరిపాలన పటిమతో ఈ విశ్వంలో సుస్థిరంగా సుప్రతిష్ఠురాలైంది కాబట్టి అమ్మవారు సుప్రతిష్ఠ. సృష్టి నిండా అమ్మవారు లేదా అమ్మవారి నిండా గనక సృష్టి ఉంటే అమ్మవారు సుప్రతిష్ఠ అన్న ఈ నామం మనకప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. అయితే అమ్మవారి నిండా సృష్టి ఉంది అనడమే ఎక్కువ ఔచిత్యం. ఎందుకంటే భగవద్గీతలో నత్వహం తేషు తేమయి అన్నాడు గీతాచార్యుడు. అన్నిటి యందు నేను ఉండడం కాదు, నా యందే అన్నీ ఉన్నాయి. శ్రీకృష్ణుడు నాన్న మట్టి తిన్నావా అని యశోదమ్మ కోప్పడితే నోరంతా ఒక్కసారి ఇప్పి చూపిస్తే సమస్తాన్ని చూపించాడుగా, తన యందే ఉన్నాయని. ఒకసారి మనకు కనపడేది వేరు, అక్కడ ఉండేది వేరుగా ఉంటుంది. ఒక్కొక్కప్పుడు అలా ఉన్నట్టు అనిపించడాన్నే మాయ అంటారు. ఈ మాయను పూర్తిగా సృష్టి ప్రణాళికలో ఎత్తేస్తే బాగుంటుంది కదా అని మనకు అనిపిస్తుంది. కానీ అది ఏమాత్రమూ వీలు కాదు. మాయ లేనిదే సృష్టి లేదు. మాయను తీసేయడం ఎవ్వరి తరము కాదు. ఈ నామంలో ష్ఠా అనే అక్షరం వేదాల్లో ఒక మంత్రాక్షరంగా చెప్పబడింది. ఈ ష్ఠా మంత్రాన్ని బృహన్నిమాయ జమదగ్ని దత్త అన్నారు. ఈ మంత్రాన్ని జమదగ్ని దత్త అంటారు. ఈ మంత్రాన్ని జమదగ్ని కూతురైన సరస్వతి అని కూడా అంటారు. అసలు సరస్వతి ఎవరు? బృహస్పతి కూతురు. ఈ అసలు సరస్వతి అంగీరసులకు ఆడపడుచట. భృగువుల కోడలు, తెల్లగా ఉంటుంది. జమదగ్ని కూతురైన సరస్వతి భృగువుల ఆడపడుచు, అంగీరసుల కోడలు అవుతుంది. ఈమె నీలంగా ఉంటుంది. భృగువులు వెలుగులకు కేంద్రాలు లాంటి వాళ్ళు, అంగీరసులేమో శబ్దాలకు కేంద్రాలు లాంటి వాళ్ళు. వెలుగు కనపడుతుంది, అందుకని భృగువుల సరస్వతి తెలుపు, శబ్దం కనపడదు, అందుకని అంగీరసుల సరస్వతి నీలం అంటే నలుపు. అంటే భృగువుల రూప వైభవాలకు అంగీరసులు, శబ్ద వైభవాలకు సంబంధించిన వారన్నమాట.
ఈ నేల సరస్వతి బీజాక్షరాన్ని ష్ఠా అంటారు. అసలు సరస్వతి బీజాక్షరాన్ని ఐం అంటారు. జమదగ్ని దత్తమని నీల సరస్వతి బీజాక్షరాన్ని జమదగ్ని భార్య అయిన రేణుకా మంత్రంగా కూడా చెప్తారట. సుప్రతిష్ఠ అనే నామానికి ష్ఠా వైపుకు చక్కగా ఉచ్చారణ తెచ్చుకోండి అని కొంతమంది మంత్రశాస్త్రాలు చెప్తారు. ఎందుకని? ఎవరైనా గనక వాక్కును దిగ్బంధం చేస్తే, ఎవరైనా మన మాటను గనక దిగ్బంధం చేస్తే ఈ ష్ఠ అనే మంత్రం దానికి విరుగుడుగా పనిచేసి ఆ దిగ్బంధాన్ని తీసేస్తుంది. అంటే తాళం చెవి లాంటిదన్నమాట. విశ్వామిత్రుడు ఒక కుర్రవాడికి వాగ్బంధం చేస్తే వశిష్ఠుడు వచ్చి ఈ రేణుకా మంత్రం ష్ఠాతోనే తీసేశాట. కాబట్టి అమ్మవారు చక్కగా స్థాపించుకొనినది, చక్కగా విరుగుడుగా పనిచేసే ష్ఠామంత్రమును కూడి ఉన్నది అని ఈ నామానికి అర్థం. అఠ అనే అక్షరానికి అంత శక్తి ఉంది. అందుకే మనం విఠల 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 పాండురంగ విఠల పండరినాథ విఠల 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 పాండురంగ విఠల అన్నప్పుడు చూడు మన శరీరంలో కూడా ఎంత మార్పు వస్తుందో. 661వ నామం సదసద్రూపధారిణ్యై నమః. అంటే వ్యక్తావ్యక్తములు భావాభావములు మొదలైన ద్వంద్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్వంద్వములు కలిసి ఉన్న రూపమును ధరించినది అని ఈ నామానికి అర్థం. సత్ అంటే వ్యక్తమైనది గాను, అసత్ అంటే వ్యక్తము కానిదానిగాను, రూప అంటే రూపమును, ధారిణి అంటే ధరించినది. అంటే వ్యక్తమై కళ్ళకు కనపడేదంతా సత్, వ్యక్తం కాకుండా కనపడకుండా ఉండేది అసత్. అమ్మవారి రెంటి సమన్వయ స్వరూపిణిగా ఉంటుంది. అందుకని తైత్తరీయంలో కూడా నిరుక్తంచ నిరుక్తంచ నిలయనం చ నిలయనం చ విజ్ఞానం చ విజ్ఞానం చ సత్యం చ నృతంచ సత్యముభయత్ సత్యం చ నృతంచ సత్యమభవత్ అని పరమాత్మ తత్వం చెప్పబడుతుంది. అలాగే మత్తః స్మృతి జ్ఞానమపోహనంచ మత్త పరతరం నాస్తి కించిదస్తి ధనంజయ అని గీతలో భగవానుడు చెప్తాడు స్కాంద పురాణంలో. తత్సర్వం మహాదేవమాయ ఆ పరికల్పితం అని చెప్పబడుతుంది. ఇవన్నీ చెప్పేది ఒక్కటే, భావ అభావాలు, సత్యం అసత్యం, అస్తిత్వం నాస్తిత్వం, మంచి చెడు మొదలైన వ్యతిరేకంగా అనిపించే ద్వంద్వాలన్నీ కూడా కలిసి పరమాత్మతత్వాన్ని ప్రతిపాదిస్తాయి. పరమాత్మలో సమానమైన భాగాలుగా ఉంటాయి అని. వ్యక్తావ్యక్తములు, భావాభావములు మొదలైన ద్వంద్వములు కలిసి ఉన్న రూపమును ధరించినది అని నామానికి అర్థం. మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి, ఈ నామం గుర్తొస్తుంది మనకి ఇక్కడ.
662వ నామం అష్టమూర్త్యై నమః. వివిధ అష్టకమల స్వరూపముగా ఉన్నది. పరమేశ్వరాష్టమూర్తులు, అష్ట ప్రకృతులు, అష్టలక్ష్ములు మొదలైన అష్టకములన్నిటికీ స్వరూపంగా ఉండేది అమ్మవారే. అందుకని అమ్మవారు అష్టమూర్తి. అష్టమూర్తి వివిధ అష్టకముల స్వరూపముగా ఉన్నది అని ఈ నామానికి అర్థం.